హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈ రోజు వ్లాగ్ అంతా నేను రెసిపీస్ కవర్ చేస్తాను. అంటే breakfast, lunch and dinner only recipes మీదే ఫోకస్ చేశాను. సో ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో నేను సజ్జల దోశ చేశాను. సో సజ్జల దోశ రెసిపీ చూపించే ముందు కొన్ని పాయింట్స్ మీతో షేర్ చేసుకుంటా. మార్కెట్లో చాలా మల్టీగ్రెయిన్ ఆట, మల్టీగ్రెయిన్తో చేసిన ఇడ్లీ పిండి అండ్ మల్టీగ్రెయిన్తో చేసిన దోశ పిండి అమ్ముతున్నారు. సో ఇవన్నీ మల్టీగ్రెయిన్ ఎప్పుడైతే మీరు ట్రై చేయాలో, అంటే ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే ఖచ్చితంగా ఇండివిజువల్గా ప్రతిదీ చెక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. లైక్ సజ్జలు కానీ, జొన్నలు కానీ, మొక్కజొన్నలు కానీ అవి మన బాడీకి సెట్ అవుతుందో లేదో, మనకి ఏవైనా దానివల్ల ఎలర్జీస్ వస్తున్నాయా లేదా అనేది మీరు ఇండివిజువల్గా ట్రై చేస్తేనే మీకు తెలుస్తుంది. అన్నీ సెట్ అయిన తర్వాతే మల్టీగ్రెయిన్ వాటికి మనం షిఫ్ట్ అవ్వాలి. సో నేను మా వారైతే ఫస్ట్ అయితే జొన్నలు దోశ ఒక ట్రై చేసాము, సెట్ అయింది. అలాగా సజ్జుల దోశ ఇండివిజువల్గా అన్నీ ట్రై చేసాము, అన్నీ బాగా సెట్ అయిన తర్వాతే మేము మల్టీగ్రెయిన్ ఆటాకి షిఫ్ట్ అయ్యామన్నమాట. సో మల్టీగ్రెయిన్ ఆటా రెసిపీ అడుగుతున్నారు కాబట్టి నేను ఇదంతా డీటెయిలింగ్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో మల్టీగ్రెయిన్ ఆటా రెసిపీ చూపిస్తాను. దానికంటే ముందు మీ బాధ్యత ఏంటంటే లైక్ సోయా బీన్స్ కొందరికి పడదనమాట. సోయా బీన్స్, నల్ల శనగలు, బొబ్బర్లు ఇవన్నీ కూడా ఏదైనా విత్తనాలు లాంటివి యాడ్ యాడ్ చేసుకున్నప్పుడు కీన్వా లేకపోతే మిల్లెట్స్ అన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మీ బాడీకి అదే సెట్ అవుతుందో లేదో, ఎవరి బాడీ చాలా డిఫరెంట్ ఉంది, ఎవరి బాడీ వాళ్ళది కాబట్టి. సో మీరు ట్రై చేయండి ఒకసారి, సెట్ అయితే అప్పుడు మల్టీగ్రెయిన్ వాటికి షిఫ్ట్ అవ్వడం చాలా గుడ్ ఒపీనియన్, గుడ్ ఆప్షన్ అనమాట. అండ్ అలాగే సెకండ్ పాయింట్ ఆయిల్ గురించి అడిగారు నన్ను. నేనైతే ఇక్కడ ఉన్న స్టేట్లో అయితే ఏపీ స్టేట్లో ఉంటున్నాను. సో ఇక్కడ నువ్వుల నూనె, పల్లి నూనె మిల్లుల్లో చక్కగా ఒరిజినల్గా దొరుకుతున్నాయి. సో మేము ఈ మిల్లుల్లో ఆడించిన నూనె తీసుకుంటాం. ఏదైనా మిల్లులో ఆడించిన నూనె తీసుకోవచ్చు, అంటే కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ కూడా అంటారు. ఏదైనా పర్లేదు. బట్ నూనె కూడా మంచిది కదా అని అతిగా తినకూడదు. ఒక ఫ్యామిలీ అంటే నేను మా వారు ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఫ్యామిలీ ఉన్న ఇంట్లో వన్ లీటర్ నుంచి లీటర్న్నర దాకే ఆయిల్ కన్జ్యూమ్ చేయాలి పర్ మంత్, దాని మించి కన్జ్యూమ్ చేయకూడదు. సో ఆయిల్ క్వాంటిటీ కూడా తగ్గించుకోవడం చాలా గుడ్ ఆప్షన్. అండ్ అలాగే నెయ్యి గురించి కూడా చెప్తాను. నెయ్యి ఫిఫ్టీన్ ఎంఎల్ పర్ స్పూన్, ఇది నాకు డాక్టర్ చెప్పారనమాట. నేను మా బాబుకి నా ప్రెగ్నెన్సీలో కూడా నేను న్యూట్రిషన్ హైర్ చేసుకున్నాను. సో నాకు చాలా వరకు న్యూట్రిషన్ వాల్యూస్ కానీ ఒక తిండి తిండే పద్ధతులు కూడా నాకు ఎక్కడి నుంచి తెలుసు అంటే, నాకు నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు న్యూట్రిషన్ హైర్ చేసుకున్నాను. నేను రెయిన్బో హాస్పిటల్ హైదరాబాద్లో ఉన్నప్పుడు రెయిన్బో హాస్పిటల్ చేయించుకున్నాను. సో రెయిన్బో హాస్పిటల్లో న్యూట్రిషన్ హైర్ చేసుకున్నాను అనమాట. హాస్పిటల్ వాళ్ళే ఇస్తారనమాట, పే చేయాలి, ఫ్రీగా అయితే ఏం కాదు. అక్కడ నేను చాలా విషయాలు తెలుసుకున్నాను. అండ్ పెళ్ళికి ముందు సాత్విక్ మూమెంట్లో నేను ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ నేను సాత్విక్ మూమెంట్ని ఫాలో అయ్యాను. సో అక్కడ కూడా కొన్ని ఎథిక్స్ అండ్ ప్రిన్సిపల్స్ తెలుసుకున్నాను. సో ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నాను అంటే, నాకు న్యూట్రిషన్ వాల్యూ ఎలా తెలుసు అంటే గూగుల్ చేస్తే నేను తెలుసుకోలేదు, గూగుల్ చేస్తానో లేకపోతే ఏదో యూట్యూబ్ చూస్తూ కాదు. ఇది నేను నాకు నేను స్వతహాగా ఒకటిగా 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 తెలుసుకున్న విషయం అనమాట. నేను న్యూట్రిషన్ సర్టిఫికేట్ నా చేతిలో లేకపోవచ్చు, కాకపోతే మా హస్బెండ్ నా పెళ్ళైన తర్వాత నాకు బాధ్యతలు వచ్చినాయి. మా వారు ఆరోగ్యం, మళ్ళీ బాబుని కనడం, బాబు భవిష్యత్ నా చేతిలో ఉంది, నా ఆరోగ్యం నా చేతిలో ఉంది, నా భవిష్యత్ నా చేతిలో ఉంది. అందుకని నేను ఒక మంచి ఆరోగ్యంగా ఉండాలని ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాను. ఒక గుడ్ హెల్దీ ఎన్వైర్న్మెంట్లో ఉండాలని ఆలోచిస్తున్నాను అనమాట. సో హెల్దీ ఎన్వైర్న్మెంట్లో ఉండడం చాలా ఇంపార్టెంట్ ఈ రోజుల్లో. అందుకని ఆ ఏదైతే నేను తెలుసుకుంటున్నానో హెల్దీ ఎన్వైర్న్మెంట్లో ఉండడానికి నా ప్రయత్నం ఏదైతే చేస్తున్నానో అవన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో మీ అందరికీ నా వీడియో కనుక నచ్చినట్టయితే అండ్ యూజ్ అవుతున్నట్టయితే ఖచ్చితంగా షేర్ చేసుకోండి, ఎవరు వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా వ్లాగ్ మీ అందరికీ ఉపయోగం పడితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రండి నేను రెసిపీస్లో చూపిస్తాను.
అయితే మొదటగా నేను బ్రేక్ఫాస్ట్లో సజ్జల దోశ కదా, సజ్జల దోశ చేస్తున్నాను. సజ్జల్ని హిందీలో బాజ్రా అంటారు, ఇంగ్లీష్లో పర్ల్ మిల్లెట్ అంటారు. ముత్యంలా ఉంటుందని, ముత్యాల్లాగా ఉంటాయని చెప్పి పర్ల్ మిల్లెట్ అంటారు. సో కొలత ఏ గ్లాస్తో అయితే నేను సజ్జలు తీసుకున్నానో దాంతో హాఫ్ గ్లాస్ ఆఫ్ పొట్టున్న మినపప్పు తీసుకున్నాను. నేను ఎప్పుడు పొట్టున్న మినపప్పే వాడతాను, దాంట్లో ఎక్కువగా ఫైబర్ ఉంటుంది. అండ్ అలాగే రెండు స్పూన్ శనగపప్పు, ఒక స్పూను మెంతులు, అంతే. బాగా వాష్ చేసిన తర్వాతే నేను నానపెడతాను. ఎప్పుడైనా సరే రాగులు కానీ, జొన్నలు కానీ, సజ్జలు కానీ, ఇవన్నీ మిల్లెట్స్ లాంటివి అన్నీ మనం బాగా వాష్ చేసిన తర్వాత టెన్ అవర్స్ సోక్ చేయాలి. కంపల్సరీగా ten to twelve hours soak చేయాల్సిందే. అండ్ అలాగే ఇది పొట్టున్న పప్పు ఏదైతే ఉందో నేను కొద్దిగా పొట్టు ఉంచేస్తాను, శుభ్రం పరుస్తాను అంతే. కొద్దిగా పొట్టు తీసేసి కొద్దిగా పొట్టు ఉంచేస్తాను అంతే. అండ్ ఇది టెన్ అవర్స్ సోక్ అయిపోయింది. అంటే మార్నింగ్ సోక్ చేస్తే ఈవినింగ్ మిక్సీ పట్టుతున్నాను అనమాట, రుబ్బుతున్నాను, మిక్సీ చేసేస్తున్నాను. అండ్ ఏ కొలత అయితే చూపించానో అది ఈజీగా ఎయిట్ దోశ వస్తుంది. అంటే ఒక ఫ్యామిలీ, ఒక వైఫ్ అండ్ హస్బెండ్, ఒక చిన్న బేబీతో పాటు హ్యాపీగా ముగ్గురు తినచ్చు అనమాట. ఇక్కడ సేమ్ ముందే నేను సజ్జలు మిక్సీ పట్టి దాని తర్వాత సాయి మినపప్పుని నేను మిక్సీ పెట్టాను అంతే. అండ్ రాత్రంతా ఫర్మెంట్ చేయడానికి వదిలేసాను. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ దోశలు వేసుకుంటున్నాను. సో దీంట్లో ఉన్న విలువలు ఏంటంటే, ఈ సజ్జల విలువల్లో ఐరన్ ఎక్కువ ఉంటుంది, జింక్ ఉంటుంది, ఒమేగా ఉంటుంది, ఫోలేట్ ఉంటుంది, అండ్ ఎక్కువగా ప్రోటీన్ కూడా ఉంటుంది. సో పిల్లలకి ఎదుగుదలకి బాగుంటుంది. అంటే ఒమేగా ఫోలేట్ ఉండడం వల్ల బ్రెయిన్ డెవలప్మెంట్ బాగుంటుంది పిల్లలకి. సో మా బాబు కూడా ఇదే దోశలు పెడుతున్నాను. ప్రెగ్నెంట్గా ఉమెన్ ఉమెన్ లేడీకి కూడా చాలా బాగా పనిచేస్తుంది. కాకపోతే సజ్జల్ని ఎప్పుడు కూడా చలికాలంలో తీసుకోవడం గుడ్ ఐడియా. వర్షాకాలం చలికాలంలో సజ్జల దోశ తింటే మంచిది. ఎండాకాలం కొంచెం అవాయిడ్ చేయాలి, ఎందుకంటే సజ్జల్లో ఎక్కువ వేడి తత్వం ఉంటుంది కాబట్టి. అండ్ ఇది వెయిట్ లాస్కి, ప్రెగ్నెంట్ ఉమెన్కి, పిల్లలకి అందరికీ బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. అండ్ అలాగే లంచ్లో ఈరోజు నేను ఎప్పుడూ కూడా కీన్వా అండ్ సింగిల్ పాలిష్ రైసే వాడుతున్నానని అన్ని వ్లాగ్స్లో నేను చెప్తూ వచ్చాను. సో ఇక్కడ నేను సింగిల్ పాలిష్ రైస్ విజేతలో తీసుకుంటాను, K G sixty five rupees. So మాకు రాజమండ్రిలో ఉంది విజేత అండ్ హైదరాబాద్లో కూడా ఉంది. మేము వెళ్ళినప్పుడల్లా హైదరాబాద్ వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాం. అండ్ రత్నదీప్లో కీన్వా తీసుకుంటాను, ఐదు వందల గ్రామ్ అంటే half K G seventy five rupees, అంటే కేజీ నూట యాభై రూపాయలు. అందుకే నేను ఇది రెండు మిక్స్ చేసుకుని తింటాను. సో ఎంత రైస్ తీసుకున్నానో అంతే కీన్వా తీసుకుంటాను. సేమ్ ఇది కూడా బాగా టూ టైమ్స్ వాష్ చేసి ఒక వన్ అవర్ సోక్ చేస్తాను. కొలత అయితే ఇదే, ఎంత రైస్ అంతే కీన్వా, అంటే రెండు కలిపితే ఒక గ్లాస్ రావాలన్నమాట. ఇదే గ్లాసు నేను, మా వారు అండ్ మా బాబు తింటాం. నేను ఏది చూపించినా మా ముగ్గురికి కరెక్ట్గా ఒక ఫ్యామిలీకి సరిపడా నేను కొలతలు చూపిస్తున్నాను. నేను ఫుడ్ ఎప్పుడు వేస్ట్ చేయను, కరెక్ట్గా సమానంగా వండుతాను అనమాట, అంతే. అంటే ఇది మధ్యాహ్నానికి, మళ్ళీ నైట్ మేము ఇది తినం కాబట్టి ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాస్ నీళ్ళు వేసి ఒక గంట నానపెడితే బాగుంటుందన్నమాట. ఏదైనా మిల్లెట్స్ లాంటివి చక్కగా వాష్ చేసి వన్ అవర్ సోక్ చేయాలి. కీన్వా విలువలు అయితే నేను చాలా వ్లాగ్స్లో చెప్పాను. నైన్ అమినో యాసిడ్స్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది. అంటే వైట్ రైస్లో టూ గ్రామ్స్ ప్రోటీన్ ఉంటే దీంట్లో నాలుగు గ్రామ్ ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ కూడా ఉంటుంది. అండ్ అలాగే నెక్స్ట్ ఇది నానేలోపు నేను కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఆయిల్ నేను నువ్వుల నూనె వాడుతున్నాను. సో ఇక్కడ నేను ఒక ఈ గెరిట నిండా నూనె వేసాను. నేను ఎప్పుడూ అదే చెప్తాను, నా ఆయిల్ క్వాంటిటీ ఇదే అనమాట. ఆ గెరిట నిండా నేను ఆయిల్ వేసి కర్రీస్ చేస్తాను. అండ్ దాంట్లో కొంచెం ఇది నేను కోడిగుడ్డుతో పులుసు చేస్తున్నాను. సో మెంతులు జీలకర్ర యాడ్ చేశాను. అండ్ ఇది రెండు మీడియం సైజ్ ఆనియన్ అనమాట. రెండు మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసి కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేస్తున్నాను. నేను ఎప్పుడు హై ఫ్లేమ్లో కుక్ చేయను, మీడియం లో టు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేస్తాను. అండ్ సాల్ట్, పసుపు, పింక్ సాల్ట్ ఎన్నో ఇయర్స్ నుంచి నేను పింక్ సాల్ట్ యూస్ చేస్తున్నాను. సో ఇక్కడ పింక్ సాల్ట్ తీసుకున్నాను, హిమాలయన్ పింక్ సాల్ట్. అండ్ ఇక్కడ చింతపండు ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని దానికి నేను గోరెచ్ వాటర్లో వేసాను అనమాట. గోరెజ్ వాటర్లో బాగా నానేసి బాగా గుజ్జు తీసి దాన్ని వరకట్టాను అనమాట. ఏదైనా పల్పు ఉంటే బాగుంటుందని చెప్పి పులుసు టెక్స్చర్ బాగుంటుంది, కొద్దిగా ఉడికించాను. ఈ లోపు నేను పులుసులోకి రెండు స్పూన్ చిన్న స్పూన్ రెండు చిన్న స్పూన్ బియ్యం పిండి వేసాను అనమాట. బియ్యం పిండి ఎందుకు వేస్తున్నానంటే బియ్యం పిండి వేయడం వల్ల పులుసు కొద్దిగా చిక్కపడుతుంది. అందుకని జనరల్గా పులుపు పులుసు చిక్కపడడానికి కోసం టమాటా వేస్తారు అండ్ ఎక్కువగా కారము, ఎక్కువగా నూనె కూడా వేస్తారు. సో తక్కువ నూనెలోనే పులుసు కూడా చాలా టేస్టీగా ఉండేలాగా చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా అలాగా ఇక్కడ నేను కొద్దిగా నీళ్ళు వేసి రెండు స్పూన్ కారాలు వేసాను. కారం కూడా మా అత్తయ్య గారు ఎప్పుడు ఇంటికి ఇంట్లోనే ఆడిస్తారు. ఇంకా కొద్దిగా చిటికుడు ఉప్పు కూడా యాడ్ చేశాను. నా ఉప్పు కొలత ఇంతే, వన్ అండ్ హాఫ్. అన్ని కర్రీస్లో one and half spoon salt వేస్తాను, పర్ఫెక్ట్ కొలత అనమాట, ఇంకా చూడక్కర్లేదు. ఇంకా కారం కూడా అంతే, రెండు స్పూన్లే. కొన్ని కొన్ని వాటికి కారం కూడా వేయను. అండ్ ఇక్కడ నేను సోయాబీన్స్ యాడ్ చేస్తాను. సోయాబీన్స్ విలువలు చాలా ఉన్నాయన్నమాట. ప్రోటీన్కి ప్రోటీన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, అండ్ వైటమిన్ బి సిక్స్ ఉంటుంది, మ్యాగ్నీజియం ఉంటుంది. అన్ని రకాల విలువలు ఉన్నాయన్నమాట దీంట్లో. చాలా ఎక్కువ న్యూట్రిషన్, హై న్యూట్రిషన్ ఉన్న సోయాబీన్స్ అనమాట. చాలామంది సోయాబీన్స్ని పాలు కూడా తీస్తారు, టోఫు కూడా దీంతోనే ప్రిపేర్ చేస్తారు. సో నేను కర్రీస్ వాటిల్లో యాడ్ చేస్తాను. నైట్ అంతా సోక్ చేసి ఫోర్ విజిల్స్ రానిచ్చాను, అంతే. ఫోర్ విజిల్స్కి కరెక్ట్గా కుక్ అయిపోయింది. నేను పులుసులోకి లేదంటే వంకాయ కూరలోకి చిక్ వీటిల్లోకి యాడ్ చేస్తాను అనమాట ఎక్కువ శాతంగా. అండ్ ఇది కోడిగుడ్డు పులుసు కాబట్టి రెండు కోడిగుడ్లను బాయిల్ చేసి వేసాను. కోడిగుడ్లు నేను ఎప్పుడు ఫ్రై చేసి వేయను, ఏది కూడా నేను న్యూట్రిషన్ వాల్యూ ఉండేలాగే కుక్ చేస్తాను. కోడిగుడ్ని బాయిల్ చేసి వేయడం తప్ప నేను ఎప్పుడు ఫ్రై చేసి వేయను అనమాట. అండ్ పులుసుల్లో కొంచెం కారం ఉంటే బాగుంటుంది కాబట్టి నేను స్టవ్ అంటే ఇంకా కర్రీ అంతా అయిపోయినప్పుడు స్టవ్ క్లోజ్ చేసేటప్పుడు, అంటే స్టవ్ ఇంకా ఆఫ్ చేస్తాను అన్నప్పుడు నేను రెండు చిల్లీస్ యాడ్ చేస్తాను. అలా యాడ్ చేయడం వల్ల మనకి కావాల్సినంత స్పైస్ యాడ్ అవుతుంది అనమాట. అండ్ కొత్తిమీర కరివేపాకు అన్నిట్లో వేస్తాను. దాంట్లో యాంటీ ఏజిట్ ఉంటుందన్నమాట. అంటే మన బాడీలో ఎక్కువ యాసిడ్ ఉత్పత్తి చేయకుండా ఫైట్ చేస్తుంది అనమాట. ఆపే గుణాలు ఉంటాయి కొత్తిమీర అండ్ కరివేపాకు. పులుసు కాబట్టి కొద్దిగా బ్యాలెన్స్ అవడానికి, పులుపు బ్యాలెన్స్ అవడం కోసం చిన్న సైజ్ బెల్లం వేసాను, అంతే. నా కర్రీ రెడీ అయిపోయింది. చూసారా, నూనె లేకుండా తక్కువ నూనెతోనే, అంటే జనరల్గా ఇదే పులుసు నాలుగు గరిటెలతో చేస్తారనమాట రుచికరంగా ఉండడం కోసం. అది రుచిగా ఉంటుంది కానీ అది ఆరోగ్యకరం కాదు. ఇలాగే వండుకోవచ్చు, చక్కగా రుచిగా ఉంటుంది. అండ్ అలాగే రైస్ కూడా కుకింగ్లో పెట్టాను. రైస్ సేమ్ ఎలా వండుకుంటారో అందరూ అలాగే వండాను అనమాట. చూసారా, పర్ఫెక్ట్గా కీన్వా రైస్ రెండు సిమిలర్గా రెండు బాగా కుక్ అయిపోయింది, అంతే. ఆవిరిలాగా నేను ఎగురు పెట్టేశాను. అండ్ అలాగే నేను ఎగ్ ప్లాంట్ అంటే పెద్ద నల్ల వంకాయతో నేను కొంచెం ఫ్రై చేస్తాను, సాలో ఫ్రై. ఇది నాకు నార్త్లో ఉన్నప్పుడు ఫేవరెట్ డిష్ అనమాట. ఇది చాలా ఇష్టం నాకు. అన్ని సమానంగా ఈక్వల్గా కట్ చేసుకుని ఉప్పు, పసుపు, కారం అండ్ రెండు స్పూన్ శనగపిండి యాడ్ చేశాను, అంతే. ఆయిల్ కూడా నేను చూపించాను, తీసుకున్న ఆయిల్ అంటే ఆ గెరిట్తో కూడా హాఫ్ ఆఫ్ the గెరిట ఆయిల్ వేసాను, అంతే. కరెక్ట్గా పర్ఫెక్ట్గా చెప్పాలంటే దానికి సగంగానే వేసాను నూనె, దాని నిండా కూడా నూనె వేయలేదు. ఇది కూడా నువ్వుల నూనెలోనే ఫ్రై చేస్తున్నాను. నార్త్లో అయితే ఇది మస్టర్డ్ ఆయిల్ అంటే ఆవాల నూనెతో ఫ్రై చేసేవారు, చాలా రుచిగా ఉండేది. సో ఏదైనా బాగానే ఉంటుంది, ఆయిల్ కొద్దిగా వాడుకోవాలి. కాకపోతే ఇది మీడియం ఫ్లేమ్లోనే లిడ్ అంటే మూత పెట్టి ఫ్రై చేయాలి, అప్పుడు పర్ఫెక్ట్గా మనకి కుక్ అవుతుంది. సో ఇది మొత్తం ఆ ఒక్క సైజు వంకాయ నాలుగు ఒక ఎనిమిది ఎనిమిది చక్రాలు కోసాను అనమాట, అందుకని. అండ్ నేను దీంట్లో బియ్యం పిండి కానీ గరం మసాలా కానీ యాడ్ చేయలేదు. బియ్యం పిండి వేయడం వల్ల నూనె పీల్చేస్తుంది, అందుకే వేయలేదు. అండ్ శనగపిండిలో ప్రోటీన్ ఉంటుంది, వంకాయలో కూడా వన్ గ్రామ్ ఆఫ్ ప్రోటీన్ ఉంటుంది. అన్ని వెజిటేబుల్స్లో మనకి కావాల్సినంత ప్రోటీను, ఐరన్, అండ్ వైటమిన్స్, అన్ని రకాల వైటమిన్స్ ఉంటాయి అన్నమాట. ఈ ఏ వెజిటేబుల్స్కి ఆ వెజిటేబుల్స్లో వైటమిన్స్ ఉంటుంది. సో ఖచ్చితంగా మన డైట్లో వెజిటేబుల్ యాడ్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఏ వెజిటేబుల్ గుణాలు ఆ వెజిటేబుల్ ఉంటాయి. కొన్నాటికి vitamin A, vitamin B six, vitamin B twelve, అన్ని రకాల వైటమిన్స్ ఉంటుంది. సో ఇది నా లంచ్ ప్లేట్. చక్కగా ప్రోటీన్ ఉన్న ప్లేటింగ్ అనమాట. ఎగ్లో ప్రోటీన్ ఉంది, సోయాబీన్లో ప్రోటీన్ ఉంది, కీన్వాలో ప్రోటీన్ ఉంది, ఐరన్, కాల్షియం ఉంది, మ్యాగ్నీజియం ఉంది, వైటమిన్స్ ఉంది.
ఈవినింగ్ ఫోర్ పిఎం టీ తాగిన తర్వాత ఖచ్చితంగా ఒక స్నాక్స్ క్రేవింగ్ వస్తుంది అందరికీ. సో నాకు ఒక చిన్న టిప్ ఇవ్వాలనుకుంటున్నాను. స్నాక్స్ మన డిన్నర్ లాగా అయిపోవాలన్నమాట. అంటే సిక్స్ టు సెవెన్ లోక snacks cum evening snacks cum dinner finish చేస్తే చాలా బెస్ట్ ఐడియా అనమాట. సో ఈవినింగ్ స్నాక్స్ ఎక్కువగా ఎవరికైనా ఏం తినాలనిపిస్తుంది, బజ్జీలు కానీ, శాండ్విచ్ కానీ, పాస్తా కానీ, నూడిల్స్ కానీ. సో ఆల్మోస్ట్ నేను డిన్నర్కి అదే ప్రిపేర్ చేస్తూ ఉంటాను ఒక్కొక్కసారి. అండ్ ఓపిక లేనప్పుడు అయితే ఖచ్చితంగా ఒక చక్కగా ఫ్రూట్స్ విత్ నట్స్ వేసుకుని తినేస్తాను అనమాట. సో ఈ రోజు అయితే నేను శాండ్విచ్ చేస్తున్నాను. ఇది శాండ్విచ్ గురించి నేను షార్ట్ లో కూడా పెట్టాను. ఇది సార్డో బ్రెడ్ అనమాట. ఈ సార్డో బ్రెడ్ గురించి నేను షార్ట్ పెట్టాను. సార్డో ఏంటంటే ఒక పిండిని ఒక స్పూన్ పిండి ఒక కొంచెం వాటర్ వేసి పది రోజులు దాన్ని పులుసు పెడతారనమాట, ఫర్మెంట్ చేస్తారనమాట. సో ఫర్మెంట్ ఫుడ్ మన గట్కి హెల్దీ అనమాట. ఏదైనా పులిసిన పిండి లైక్ దోశ అలాంటి ఫర్మెంట్ చేసింది హెల్త్కి చాలా మంచిది. అలాగే ఎలాగ ప్రోబయోటిక్ అనమాట, లైక్ కర్డ్ ఎలాగా పెరుగుని ఎలాగా మనం తోడు పెట్టుకుని తింటే మంచిది అలాగనమాట. సో అందుకని ఇది నేను బేకర్స్ డజన్ వాళ్ళది యూజ్ చేస్తాను ఎక్కువగా. దీంట్లో కొద్దిగా తక్కువ అంటే ఒరిజినల్ గానే కొంచెం హ్యాండ్ హ్యాండ్ పిక్డ్ అనమాట, హ్యాండ్ మేడ్. ఇది హైదరాబాద్ లో దొరుకుతుంది, మేమున్న విలేజ్ లో కాదు. మా వారు హైదరాబాద్ వెళ్తారనమాట, నెలకు ఒకసారి ఆఫీస్ పని మీద వెళ్తా ఉంటారు. సో నేను ప్రతి నెల తెప్పించుకుంటాను అనమాట. అప్పుడప్పుడు శాండ్విచ్ చేసుకుని తింటాను. అంటే క్విక్ రెసిపీ అనమాట, అందుకని నేను బ్రెడ్ ని ప్రిఫర్ చేస్తున్నాను, అప్పుడప్పుడు నా డైట్ లో ఇంక్లూడ్ చేసుకుంటున్నాను. సో ఇది మల్టీగ్రెయిన్ ఉంది, అలాగే రాగి కూడా ఉందన్నమాట. సో నేను ఏదైనా యూజ్ చేస్తాను, ఒక్కోసారి రాగి యూజ్ చేస్తాను అండ్ ఒకసారి మల్టీగ్రెయిన్. చాలా న్యాచురల్ ఇంగ్రీడియంట్ తో చేశారు, టేస్ట్ చాలా డిఫరెన్స్ తెలుస్తుంది అనమాట. బయట అమ్మే బ్రెడ్ కి తినే బ్రెడ్ కి టేస్ట్ లో తెలుస్తుంది. సో హైదరాబాద్ లో ఉన్న వాళ్ళు స్విగ్గీలో ఇది ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది చాలా తక్కువ షాప్ లోనే దొరుకుతుంది, స్విగ్గీలో అయితే ఈజీగా దొరుకుతుంది అనమాట. సో నేను స్విగ్గీలో తీసుకుంటున్నాను ఇది.
అండ్ డిన్నర్లో బ్రేక్ డిన్నర్లో నేను శాండ్విచ్ చేస్తున్నాను. సో శాండ్విచ్లోకి నేను ఫిల్లింగ్కి కోసం నేను ఇక్కడ స్వీట్ పొటాటో బాయిల్ చేసుకున్నాను అండ్ మ్యాష్ చేస్తాను. స్వీట్ పొటాటోలో బీటా కెరోటిన్ అనేది ఉంటుంది అండ్ వైటమిన్ ఏ ఉంటుంది. అంటే మన కళ్ళు చూపుకి, అంటే చూపుకి మంచిది అండ్ స్కిన్కి ఎవరికైతే తొందరగా ఏజ్ అవ్వాలనుకోవట్లేదు, అంటే ముడతలు రాకుండా ఉండాలో, సో ఇలాంటి స్వీట్ పొటాటో మన డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే బీటా కెరోటిన్ వలన మనకి వ్రింకిల్స్ చాలా తక్కువ వస్తుంది అనమాట. అంటే తొందరగా ఏజ్ కనిపించకుండా వ్రింకిల్స్తో మనం కాపాడుకోవచ్చు మన స్కిన్ని. అండ్ ఇలాంటి వాటికి నేను కొద్దిగా ఆలివ్ ఆయిల్ వాడతాను అనమాట. కోల్డ్ ప్రెస్ ఆలివ్ ఆయిల్ వాడతాను. So cold press olive oil కొద్దిగా తీసుకున్నాను నేను. ఆయిల్ మీరు చూసినట్టయితే అన్నిట్లో తక్కువ తక్కువే వేస్తున్నాను. స్వీట్ పొటాటో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసాను, ఒక small size of onion. Onion just లైట్గా కుక్ అయితేనే బాగుంటుంది, అంటే కొంచెం సాఫ్ట్ అయితే బాగుంటుంది. దాని టెక్స్చర్ సాఫ్ట్గా ఉంటేనే శాండ్విచ్ తినడానికి చాలా బాగుంటుంది. అండ్ అలాగే ఉప్పు, కారం, కొద్దిగా పసుపు అండ్ జీరా పౌడర్ కంపల్సరీగా, అంతే, ఇంకేమీ లేదు. నేను గరం మసాలా యాడ్ చేయలేదు అసలు. శాండ్విచ్ వాటికి నేను గరం మసాలా యాడ్ చేయను, నాకు జీరా పౌడర్ is enough అనమాట. అండ్ అలాగే ఇంకో లేయర్కి నేను ఫిల్ చేయడానికి కోసం capsicum, carrot, cucumber and paneer, ten grams of పన్నీర్ని తీసుకున్నాను. దాంట్లో కొద్దిగా chaat masala and oregano and Italian mix అనమాట. కొద్దిగా హర్బ్స్ లాంటివి నా ఇంట్లో ఉన్న హర్బ్స్ యాడ్ చేశాను. కొద్దిగా సాల్ట్, అంతకు మించి ఇంకేం యాడ్ చేయలేదు. సో ఇక్కడ నేను బటర్తో కాకుండా ఇంట్లోనే నెయ్యి ప్రిపేర్ చేస్తారు మా అత్తయ్య గారు. సో ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యితోనే లైట్ లైట్గా నేను టూ సైడ్స్ ఆఫ్ బ్రెడ్ని నేను రోస్ట్ చేసుకుంటున్నాను లైట్గా. అండ్ ఒక త్రీ లేయర్స్ లాగా ఫామ్ చేస్తాను. సో ఫస్ట్ లేయర్ వచ్చి నేను ఇలా స్వీట్ పొటాటో ఏదైతే ప్రిపేర్ చేశానో అది వేసాను. అండ్ ఇంకో లేయర్లో నేను వెజిటేబుల్స్ ఏదైతే అదే వేస్తాను. దీంట్లో నేను మయోనీస్ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే పన్నీర్ ఉంది కదా, పన్నీరు తినేటప్పుడు ఆ క్రంచీనెస్కి ఆ పన్నీరు సేమ్ టెక్స్చర్ అనిపిస్తుంది. కావాలంటే మనకి కావాలంటే మయోనీస్, టమాటా కెచప్ ఇవన్నీ కూడా అప్లై చేసుకోవచ్చు. బట్ నేను ఎప్పుడు కూడా హెల్దీ వేలోనే కొంచెం సింపుల్గా ఉండేలాగే నేను ప్రిపేర్ చేసుకుంటాను. నైట్ టైం కాబట్టి తొందరగా డైజెస్ట్ అయిపోతే మంచిది కాబట్టి. సో ఇలాగా లెటస్ కూడా యాడ్ చేశాను. ఇది నా favourite breakfast, sorry break favourite dinner snacks cum dinner అనమాట. సో ఇది ఎవరైతే వెజిటేరియన్ ఉన్నారో వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది ఈ శాండ్విచ్ అనుకుంటున్నాను. దీంట్లో కూడా ఒక థర్టీన్ గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ ఉన్నట్టే అన్ని ఓవరాల్గా. So that's all for this vlog. మీకు ఈ వ్లాగ్ నచ్చాలనుకు కోరుకుంటున్నాను. అలాగే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ ఇంకో వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.